దీనుల బ్రోచించే ఓ దేవా కోరిక తీర్చవయ్యా, దీనుల బ్రోచించే ఓ దేవా కోరిక తీర్చవయ్యా, ఓ దేవా దరినను చేర్చవయ్యా. మరువక మదిలో నిన్ను స్మరించెద లోకేశ, నన్ను ఓ చూపు చూసి జ్యోతిని వెలిగించి నాలో చీకటి తొలగించవా ఓ దేవా చీకటి తొలగించవా. దీనుల బ్రోచించే ఓ దేవా కోరిక తీర్చవయ్యా, ఓ దేవా దరినను చేర్చవయ్యా. తల్లి లోకేశ్వరి శరణు శరణు.
మనోవాంఛ పరిస్థితులు ఇటు రమ్మునాయన. బాలక సిద్ధ, మీ తండ్రి గారు రేపు మధ్యాహ్నం దాటకు మునిపే జీవ సమాధి నిష్ఠ గరిష్ట తత్వంతో నిశ్చయించుకున్నారు. నీవు బనగానపల్లికి వెళ్ళి దేవదారు పుష్పములు కోసుకొని రేపు మధ్యాహ్నం దాటకు మునిపే ఇక్కడ చేరువలనని మీ తండ్రి గారు ఆనతిచ్చారు నాయన.
మహాప్రసాదము తల్లి. నడిరే ఏ జాములో
పరమేశ్వర భక్తాదులారా, బ్రహ్మయ్య స్వామి ఆనత కొరకు సిద్ధయ్య గారు దేవదారు పూలకై వెళ్తున్నారు. ఆ జోలి ఎందున పుష్పములు కానీ కానుకలు కానీ సమర్పించిన వారికి ఆ బ్రహ్మయ్య స్వాముల వారు మాతా గోవిందమాంబ సల్లగా కాపాడుగాక. మనోవాంఛ కార్యసిద్ధిరస్సు వెళ్ళినమ్ము నాయన.
నడిరే ఏ జాములో నా తల్లి పూలకై పోవలయునా, నా తండ్రి పూజకై దేవలయునా. మముగన్న మాయమ్మ గోవిందమాంబ, మముగన్న మాయమ్మ గోవిందమాంబ, నీ పూలు కోయుటకై పోయేదనమ్మా. గురువుతో ఈ మాట వినిపించవమ్మా, ప్రభువుతో నా మనవి అందించవమ్మా, ప్రభువుతో నా మనవి అందించవమ్మా. నడిరేయి జాములో నా తల్లి పూలకై పోవలయునా, నా తండ్రి పూజకై తేవలయునా.
నే తిరిగి రాలేని దూరంబు ఉన్నా, నే తిరిగి రాలేని దూరంబు ఉన్నా, బనగాను పల్లెకు నే చేరగలనా? రేపు పన్నెండు గంటలకు నే తిరిగి రాగలనా? రేపు పన్నెండు గంటలకు నే తిరిగి రాగలనా? నడిరేయి ఏ జాములో నా తండ్రి పూలకై పోవలయునా, నా తండ్రి పూజకై దేవలయునా. దేవదారు పూలకై నే వెళ్ళేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా, నే తెచ్చేదా. మనో నిరంజన పూలు, మనసైన మాధవ పూలు, నా ఆత్మానందన పూలు, నా నిత్యారాధన పూలు, పూలు నేను కోసేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా, నే తెచ్చేదా. దేవదారు పూలకై నే వెళ్ళేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా, నే తెచ్చేదా. నే కోరిన కోర్కెలు తీరు, నా జన్మ తరించును నేడు, పరమార్థము తెలిపే దినము, నా పూర్వ పుణ్య ఫలము. నీవే నాకు సర్వమయా, నిన్ను నేను నమ్మినాను గురుదేవా, నా గురుదేవా. దేవదారు పూలకై నే వెళ్ళేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా, నే తెచ్చేదా. నా ఆత్మారాముడు నీవే, నా సాక్ష్య స్వరూపుడు నీవే, నా తల్లి తండ్రివి నీవే, నా గురుడవు దైవము నీవే. నీవే నాకు సర్వమయా, నిన్ను నేను నమ్మినాను గురుదేవా, నా గురుదేవా.
దేవదారు పూలకై నే వెళ్ళేదా, దేవదేవుని పూజకై నే తెచ్చేదా, నే తెచ్చేదా. ఆహా, అందు కనిపించే పూల పొదలలో నాకు ఇష్టమైన పూలు కోసుకుని నేను ఇప్పుడే వెళ్ళదుగాక. పూలు దేవాదారు పూలు పూలు కొలచిన వారికి ఆనందముల్లో. పూలు దేవాదారు పూలు. చెట్టు మొదలు లేవు పట్టు కావలియుండు, చెట్టు మొదలు లేవు పట్టు కావలియుండు, పట్టు లేని పండు పడిగానే ఉండు. పూలు దేవాదారు పూలు. కామ క్రోధములలో దండించేదా పూలు, కామ క్రోధములలో దండించేదా పూలు, జనన మరణములేలే గురువీర పుండు. పూలు దేవాదారు పూలు. మనసా వృధా కాలక్షేపమేలా. రావి మానస హంస రావే రావే, మద్గురు పూజకై పూలు కోయుదమే, సద్గురు పూజకై పూలు కోయుదమే. ఆలస్యమెందుకు అడుగేయుము ముందడుగేయుము, సద్గురుమూర్తి సమాధి సమయందున. రావే మానస హంస రావే రావే, మద్గురు పూజకై పూలు కోయుదమే, సద్గురు పూజకై పూలు కోయుదమే.
దేవి గోవింద, సిద్ధయ్యను దేవదారు పూలకై బనగానపల్లికి పంపితివా దేవి?
అలాగే పంపి ఉన్నాను స్వామి.
దేవి గోవింద, మన భక్తజన బృందమంతయు విచ్చేసినారా దేవి?
స్వామి. అవును నాథ, వారితో పాటు గోవిందయ్య, పోతులూరయ్య వారు కూడా వస్తున్నారు స్వామి.
దీర్ఘాయుస్సు బిడ్డలారా, నా ప్రియమైన బిడ్డలారా, భక్త బృందములారా, నేను కందిమల్లయ్యపల్లి చేరి వీరబ్రహ్మం నామధరించి నూట డెబ్బై సంవత్సరములైనది.
తండ్రి,
అప్పటి నుండి నేటి వరకు ఈ కలికాల మానవుల కథ భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిపితిని. కాబట్టి నేటి మధ్యాహ్నం రెండున్నర గంటలకు సమాధినిష్ట గరిష్ట తత్వమున నిశ్చయించుకున్నాను. కనుక మీకేమైనా సందేహమునచో అడగండి బిడ్డలారా, తీర్చెదను.
తండ్రి, పాదుకలు, శిఖాముద్రిక, ఏకదండము, జపమాల మాకు నొసంగము తండ్రి.
బిడ్డలారా, పాయకు పన్నెండు సంవత్సరం నా పంచగాసన గురు గురుదీక్షాపరుడైన ప్రసిద్ధుడైన సిద్ధయోగేంద్రమే కానీ ఇవి మాత్రం మీవు కావునాయన.
తండ్రి, తండ్రి, మీరు కడసార రచించిన కాలజ్ఞాన తత్వాలు తెలిపి మా జన్మ తరింపజేయండి తండ్రి.
అలాగనే తెలిపెదను, భక్తి శ్రద్ధలతో ఆలకించి వినండి బిడ్డలారా.
అలాగనే తండ్రి.
కాల మహిమలను వినరయ్యా, కలి మానవ గాథ వినరయ్యా, విచిత్రమైన భవిష్యత్తు చిత్ర, విచిత్రమైన భవిష్యత్తు చిత్ర, కాల మహిమలను వినరయ్యా, కలి మానవ గాథ వినరయ్యా. నక్షత్రములు కొన్ని ఆకాశమున పుట్టి వింతగా వసుధను రాలునయ్యా. గ్రామములెన్నెన్నో పాడై పోవును వినరయ్యా. పశువులు ఎన్నో రాలునయ్యా, ఆ పశువులు ఎన్నో రాలునయ్యా, కాల మహిమలను వినరయ్యా, కలి మానవ గాథ వినరయ్యా. నందికొండ మూలాన నక్షత్రం ఒకటి పుట్టి కనిపించి మాయమౌను. శక్తుల చోట పుట్టి ఊరూరు తిరుగుతూ ప్రజలను బాధించునయ్యా. అప్పుడు జనులెందరినో చంపునయ్యా, ఆ జనులెందరినో చంపునయ్యా, కాల మహిమలను వినరయ్యా, కలి మానవ గాథ వినరయ్యా. శ్రీశైలమందున నంది చెరువులో హరదండ చెట్టొకటి పుట్టునయ్యా.
భ్రమరాంబ గుడిలోన మొసళ్ళు చొరవడి అప్పుడు గుడి ఎంత పడుకేయునయ, ఆ గుడి ఎంత పడుకేయునయ, కాల మహిమలను వినరయ్య, కలి మానవ గాథ వినరయ్యా. భూమి గడగడవనంచే వికాహతమౌను, పర్వతములెన్నెన్నో కూలునయ్యా. భీకరమైన ధ్వని ఆకాశమున పుట్టి వింతగా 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 అప్పుడు చుక్కలు భూమిపై రాలునయ, ఆ చుక్కలు భూమిపై రాలునయ, కాల మహిమలను వినరయ్య, కలి మానవ గాథ వినరయ్యా. ధరణిలో నన్నూరు దాస మహబూబు నేను, శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మం గారి వాక్యములో తెలిపెదను వినరయ్యా. తపదీ వచనము వినరయ్యా, వాళ్ళ తపదీ వచనము వినరయ్యా, కాల మహిమలను వినరయ్యా, కలి మానవ గాథ వినరయ్యా. దేవి గోవింద, నీకు ముఖ్యముగా తెలపవలసిన ముఖ్యాంశం ఒకటి ఉన్నది దేవి.
అదేమిటో తెలుపండి నాథ.
నేను సమాధి అయిన పిదప నీవు పసుపు కుంకుమ, గాజులు మెట్టెలు, మంగళసూత్రము, పువ్వులు తీయక సదా ముత్తైదురాలుగా ఉండము దేవి.
స్వామి ప్రాణేశ్వర, నేను పసుపు కుంకుమలు చేయకొనచ్చు ఈ లోకము నన్ను చూసి నిందించరా స్వామి?
దేవి గోవింద, ఎందుకన నేను సామాన్యమైన మానవుల సావు పుట్టుకలేని విలక్షణ స్వరూపుడు.
స్వామి,
నన్ను ఎరుంగని అజ్ఞానులు నీ విట్లుంటుందని దూషించిన వారు మహాపాప భూయిష్టమునకు నరకమునకు గురి అవుదురు.
స్వామి, నా మనసు బాగా కంపితమై శోకసాగరం ఉంచివేచున్నది నాథ. మీరు లేనిదే, మీ పాదసేవ లేనిదే ఈ పాడు జీవితము ఎలా గడుపుగలను స్వామి? ఎలా జీవింపగలను? అక్క నీ అక్క నీ పేరేమిటా చెప్పు, పర్వాలేదు. చూడండి మహాతల్లి మన అసినమ్మవారు వాళ్ళ తోబుట్టులో తోబుట్టుగా భావించి ఇక్కడ ఈ కళాకారులను ఆశీర్వదించి మాకు వస్త్రదానం చేసి ఉన్నారు. వారికి ఆ అల్లా స్వామి చల్లగా కాపాడుగాక.
నా ప్రాణనాథ నన్ను వీడి నీవు జీవ సమాధిలో గైకొన్నావా, యోగ సమాధిలో కూర్చుంటావా. పతి లేని సతికి బ్రతుకేలను స్వామి, పతి లేని సతికి బ్రతుకేలను స్వామి, కావగరావా కాశీ విశ్వేశ్వర. నా ప్రతి దైవమా నా ప్రాణనాథ, నా ప్రతి దైవమా నా ప్రాణనాథ, శీఘ్రముగా మీలో నన్ను చేర్చుకొనుమా, శీఘ్రముగా మీలో నన్ను చేర్చుకొనుమా. నా ప్రాణనాథ నన్ను వీడి నీవు జీవ సమాధిలో గైకొన్నావా, యోగ సమాధిలో కూర్చుంటావా.
దేవి గోవింద, సర్వం ఎరింగి నీవే ఇట్లా శోకించిన మరియు తనయును ఓదార్చువారు ఎవరు దేవి?
స్వామి.
అదియునుగాక వసద వెయ్యేళ్ళు బ్రతికిన ఒకనాడు మృత్యువు తప్పదు కదా దేవి. ఇందులోకై దుఃఖించను ప్రయోజనమేమున్నది? దుష్టపు వ్యాధులన్ కలిగి దుర్దిశ చెందుచూ చెడ్డ పుండ్లలో కుచిష్ట పురోతమిటులా సేము నెత్తురులు కారుచూ నీచ కంపుతో కష్టముగాను జీవితమును గడుపుతూ చచ్చుట కంటే జీవికిన్ కష్టము రాకమునుపే, జీవికిన్ కష్టము రాకమునుపే దరకాయ సమాధియే మేలు ఎవ్వారికి. ఆ ఆ ఆ.
దేవి గోవింద, నాకు సమాధి సమయము సమీపించనున్నది.
స్వామి.
నేనిక సమాధిలో ప్రవేశిస్తున్నాను.
అలాగే స్వామి.
బిడ్డలారా, లో సమాధిలో అఖండ జ్యోతులు వెలిగించారా నాయనలారా?
సమాధి సమాధిని చూద్దామురా రండి, శ్రీ వీర బ్రహ్మం సమాధిని చూద్దామురా రండి, మన వీర బ్రహ్మం సమాధిని చూద్దామురా రండి. చూడవారులకు చూడముచ్చట, పుణ్య పురుషులకు నిండు భాగ్యముడా. రాజయోగమీ రమ్యమగమని తెలిసిన వీర బ్రహ్మమునే సమాధిని చూద్దామురా రండి, శ్రీ వీర బ్రహ్మం సమాధిని చూద్దామురా రండి, మన వీర బ్రహ్మం సమాధిని చూద్దామురా రండి.
హలో హలో. జై అఖిలాండ కోటి సృష్టి చరాచర స్థితిలయకార ఓంకార ప్రణవ పరబ్రహ్మ స్వరూప, ఇదే మీకెల్లరికూ నా ఆశీర్వాదములు. నేను ఇక సమాధిలోనికి ప్రవేశిస్తున్నాను.
ఆహా, ఏమీ గాఢాంధకరమైన చీకటి! దారి కూడా తప్పినట్లయితేనే ఇప్పుడు కనిపించిన పూలు అప్పుడే మాయమగునే. నేనేమైనా భ్రమపడితినా, లేక మా గురుదేవుడు నన్ను ఇంకనూ పరీక్షలు పెట్టుచున్నాడా? ఏది ఏమైనానో కాని ఇంకా కొంత దూరం వెళ్ళి చూసేదగాక.
అయ్యో గురుదేవా, ఇదేమి పరీక్ష తండ్రి? వేదన బాధలు ముట్టినా నన్ను ముట్టినా నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే నేను కదలజాలనే. ఈ అడవి దారిలో దారి తెలియనైతినే స్వామి, ఈ అడవి దారిలో దారి తెలియనైతినే, నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. కంది మల్లయ్య పుర నివాస కనుల కటాక్షించవా గురుదేవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యం కల్పించవా, చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా. పూలు దొరికిన బ్రతుకును పరిమళింపచేయవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపచేయవా. నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. ఆహా, ఎవరో సాధు పొంగులు ఇటువైపే వచ్చుతున్నట్టున్నారు. మా గురుదోని మహిమా విశేషము తెలుసునేమో, అడిగి విచారించదా. స్వామి నమో నమః తండ్రి.
మాస్టర్ కొంచెం ముట్టుకో,
స్వామి, తమరు ఎవరు? ఏ చోటు నుండి ఈ చోటుకు విచ్చేస్తున్నారు స్వామి?
స్విచ్ ఆన్ చేసుకోండి చూడు, ఆఫ్ అయింది చూడు.